వేలంలో అర్జున్ తెండుల్కర్ను చివరి నిమిషంలో ముంబై జట్టే కొనుగోలు చేసింది. మరొకసారి అతడి బేస్ ప్రైస్ అయిన 30 లక్షలకు ముంబై ఇండియన్స్ కొనుగోలు చేసింది. ముంబై ఇండియన్స్ కొనుగోలు చేయడం అంటే సొంత గూటికి తను వెళ్ళటమే. అంటే పుట్టింటికి వెళ్ళినట్టే. అయితే ఆ తర్వాత జరిగిన వేలం మ్యాచ్లోనే అర్జున్ తెండుల్కర్కు అలాగే ముంబై ఇండియన్స్కు ఊహించని షాక్ తగిలింది. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ మ్యాచ్లలో అర్జున్ తెండుల్కర్ ప్రదర్శన చాలా పేలవంగా ఉంది. ఆంధ్రప్రదేశ్తో జరిగిన మ్యాచ్లో గోవా తరఫున ఆడుతున్న అర్జున్ 22 బంతుల్లో 36 పరుగులిచ్చి ఒక వికెట్ తీశాడు. ఈ మ్యాచ్లో ఆంధ్రప్రదేశ్పై గోవా కూడా ఘోర పరాజయాన్ని చూసింది. ఇక గోవాపై ఆంధ్రప్రదేశ్ 8 వికెట్ల తేడాతో గెలుపొందింది, ఓడిపోయింది. ఇక తొలుత బ్యాటింగ్ చేసిన గోవా జట్టు 20 ఓవర్లలో 154 పరుగులు మాత్రమే చేయగలిగింది. ఆంధ్ర 15.4 ఓవర్లోనే లక్ష్యాన్ని ఛేదించేసింది. ఈ ఓటమితో గోవా హ్యాట్రిక్ పరాజయాలను నమోదు చేసుకుంది. గోవా తన తొలి మ్యాచ్లో ముంబైతో, రెండో మ్యాచ్లో సర్వీసెస్తో, మూడో మ్యాచ్లో ఆంధ్రప్రదేశ్తో ఓడిపోయింది. దీనిలో చాలా పేలవమైన రీతిలో అంటే ఉన్న వాళ్ళందరిలోకి కూడా అర్జున్ తెండుల్కర్ పర్ఫార్మెన్స్ లీస్ట్గా ఉండడంతో ముంబై ఇండియన్స్ జట్టు చాలా అంటే చాలా నిరాశపడింది. ఎందుకనంటే ఈసారి 2025 సీజన్కు ఖచ్చితంగా అర్జున్ని ప్రవేశపెట్టాలనుకుంది తుది జట్టులో. కానీ అది మళ్ళీ కల్లగానే మిగిలిపోతుందా అంటూ అటు సచిన్తో పాటుగా ఇటు అర్జున్ తెండుల్కర్ వీళ్ళకి సంబంధించిన ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు.